Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండో, మరొక మంచి మాటతో వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట వినేద్దామా? ఎవరైనా మీ మనసు బాధ పెట్టేలా మాట్లాడితే మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే మౌనం కన్నా మంచి సమాధానం కాలమే ఖచ్చితంగా చెబుతుంది. నిజమే కదండి. మనం ఎవరైనా ఏదన్నా అంటే తిరిగి మాట్లాడటం మంచిది కాదండి. ఎందుకంటే ఇలా మనం వాళ్ళ వైపు ఒక ఏళ్ళు చూపిస్తే మన వైపు తిరిగి నాలుగేళ్ళు చూస్తున్నాయి. కాబట్టి మనం మౌనంగా వాళ్ళ మాటలకి వినేసి ఉంటే గనక ఎప్పటికైనా కాలమే సమాధానం చెప్తుంది. ఇది మీరు ఓకే అంటే ఏమీ లేదండి, కామెంట్ రాయండి, మంచి కామెంట్ అనేది ఇస్తారని అయితే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు పర్సనల్గా ఇలాంటి మంచి మాటలు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయటానికి ట్రై చేస్తాను. మన ఛానల్లో ఇంకా చాలా మంచి మాటలు ఉన్నాయి, అవి కూడా చూసేసేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. Bye bye, thank you, take care.